హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ ఉదయాన్నే రెడీ అయిపోయాము. టెన్ థర్టీ అలా అవుతుందేమో టైం వచ్చేసి. ఇక్కడ మేము మహబూబ్ నగర్ వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఈరోజు మేము ఒక కార్ అయితే తీసుకుంటున్నాము. కార్ కోసము ఈరోజు డెలివరీ ఉందన్నమాట కార్ది. అందుకోసం అయితే తీసుకురావడానికి బయలుదేరుతున్నాము. ఇక్కడ వీడియో తీస్తున్న డే వచ్చేసి వెడ్నెస్డే అనమాట. వెడ్నెస్డే వచ్చేసి సెంటిమెంట్ డే కాబట్టి వెడ్నెస్డే రోజే బయటికి తీసుకురావాలనేసి ఈరోజు అయితే వెళ్తున్నాము. పిల్లలు అయితే రెడీ అయిపోయారు, ఫోన్లో అయితే గేమ్ ఆడుతున్నారనమాట. టైం చూడండి, లెవెన్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. ఉదయాన్నే వెళ్ళాల్సి ఉండేది కానీ ఇంకా అక్కడ రెడీ కాలేదన్నమాట ప్రాసెస్ అనేది. ఇక్కడ దీపం కూడా వెలిగించేసాను, బుధవారం కదా. ఇక్కడ దీపం అంతా వెలిగించేసేసి అంతా రెడీ అయిపోయి మా హస్బెండ్ వచ్చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాడనమాట. అక్కడ భిక్ష అయితే స్టార్ట్ అవుతుంది అయ్యప్ప స్వాములది. పడిపూజ ఉందన్నమాట, మహాపడిపూజ అయ్యప్ప స్వామి టెంపుల్లో. అక్కడ భిక్ష అయిపోయిన తర్వాత వెళ్దామనేసి చెప్పాడు, ఫోన్ చేస్తామని. ఫోన్ చేసిన తర్వాత గుడి దగ్గరికి అయితే రమ్మని చెప్పాడు. మా తమ్ముడు వాళ్ళు అయితే వస్తున్నారనమాట షాద్నగర్ నుంచి. వాళ్ళతో పాటు వాళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే రమ్మని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మేము గుడికి దగ్గరలో వెళ్ళి వెయిట్ చేస్తున్నాము. ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఫోన్ చేశానన్నమాట మా హస్బెండ్కి, బయలుదేరాలని. ఫోన్ చేసిన తర్వాత బయలుదేరమని చెప్పిన తర్వాత గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. కానీ గుడి ముందరకు వచ్చిన తర్వాత ఒక వన్ అవర్ పాటు వెయిట్ చేసామన్నమాట. వన్ అవర్ తర్వాత వచ్చాడు. అక్కడ హోమం, మృత్యుంజయ హోమం అయితే జరుగుతుందంట. అందుకని హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చారు. ఇక్కడ మా బావ, మా తమ్ముడు, మరదలు అలాగే మేము వెళ్ళామన్నమాట. చూసారు కదా, ఇదే కారు. ఫస్ట్ మేము ఓపెనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇదే కారు వచ్చేసి ఎంజీ విండ్సర్ అనమాట కారు. ఇది battery car. Already Innova car ఉంది కదా, అది వచ్చేసి డీజిల్ కార్ అనమాట. అది చాలా మైలేజ్ అయితే చాలా తక్కువ ఉంటుంది. ఇంకొకటి బ్యాటరీ కార్ అయితే ఉంటే మనము నార్మల్గా చిన్న చిన్న పనులకు వెళ్ళినప్పుడు దీనిలో వెళ్ళొచ్చు, ఏదన్నా అఫీషియల్గా వెళ్ళినప్పుడు ఇన్నోవాలో వెళ్ళొచ్చు అనేసి ఈ కార్ అయితే తీసుకున్నాము. ఇది బ్యాటరీ కార్ అనమాట. బ్లాక్, ఆల్రెడీ వైట్ కార్ ఉంది కాబట్టి ఈసారి అయితే బ్లాక్ అయితే ట్రై చేశాడు. ఇది కూడా ఇన్నోవా అంత హైట్లోనే అంతే పొడవు కూడా ఉంది, కానీ లోపల వచ్చేసి ఫోర్ సీటర్ అనమాట. నలుగురికి మాత్రమే కూర్చోవడానికి వస్తుంది. స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడికి వెళ్ళే వరకు టూ థర్టీ అలా అయ్యింది. వెళ్ళే వరకు ప్రాసెస్ అయితే రెడీ చేసి పెట్టారు. కేక్ కూడా తీసుకొచ్చి పెట్టారనమాట అన్నీ. ఇక్కడ కొంచెము ఒక ఐదు బొట్లు అయితే పెట్టేసి కేక్ అయితే కట్ చేయాలి. తర్వాత కేక్ కూడా వాళ్ళే తీసుకొచ్చి పెట్టారనమాట. ఫస్ట్ అయితే తార్ బుక్ చేస్తాడనమాట. ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ కూడా ఇచ్చారు తార్ కోసము. కానీ అది ఇప్పుడు కాదు, ఇంకా ఫిఫ్త్ మంత్లో వస్తుందన్నమాట, మేలో. అప్పటి వరకు చాలా లేట్ అవుతుందనేసి ఇక్కడ బ్యాటరీ కార్ అయితే తీసుకుందాం అనుకుని అనుకున్నాడు అనమాట.
మాల అయిపోయిన తర్వాత శబరి వెళ్ళొచ్చిన తర్వాత ఫస్ట్ వెడ్నెస్డే రోజే కార్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి కార్ తీసుకొని డైరెక్ట్గా వెళ్ళి అయ్యప్ప టెంపుల్లో అయితే పూజ చేయించాలన్నమాట. వెడ్నెస్డే అలాగే పడి పూజ కూడా ఉంది కాబట్టి వెడ్నెస్డే అంటే సెంటిమెంట్ కాబట్టి ఇదే రోజు అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ కేక్ అయితే రెడీ చేస్తున్నారు కేక్ కట్ చేయడం కోసము. ఆ రోజు వెడ్నెస్డే కాబట్టి నాన్ వెజ్ ఏమీ తినము, అందులో కేక్లో ఎగ్ ఉంటుంది కదా, అందుకోసమని ఓన్లీ ఫోటో కోసం ఇలా కేక్ అయితే పెట్టాను అనమాట. బ్లాక్ కార్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది కానీ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ అనమాట. అది ఒక్కసారి బయటికి వెళ్ళి వచ్చేసరికి మొత్తము డస్ట్ అంతా అప్పుడే కనిపించేస్తుంది, దాన్ని క్లీన్ చేయడానికే సరిపోతుంది. వైట్ అయితేనేమో అంత మెయింటెనెన్స్ ఉండదన్నమాట, మనకు దుమ్ము అనేది ఎక్కువ కనిపించదు. ఇక్కడ ఇరుముడు అయిపోయిన తర్వాత మా యశ్ వచ్చేసి ఇక్కడే ఉండిపోయాడు. ఎందుకంటే కార్ తీసుకోవాలని ఓపెనింగ్ రోజు డెలివరీ రోజు ఉండాలనేసి ఆయనని హాస్టల్కి అయితే పంపించలేదు. నెక్స్ట్ డే హాస్టల్ అయితే వెళ్ళి డ్రాప్ చేసి వస్తానమాట. మెయిన్గా ఇక్కడ ఒక్కసారి ఇన్నోవా కార్లో వెళ్ళి హాస్టల్లో డ్రాప్ చేసి రావడానికి త్రీ థౌజండ్ అలా అవుతుందన్నమాట, ఓన్లీ డీజిల్ కోసమే. ఇప్పుడు దీనికైతే ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఛార్జింగ్ పెట్టించాము. అతన్ని మా జస్సును దింపేసి మళ్ళీ వచ్చామన్నమాట ఫైవ్ హండ్రెడ్లో. ఇంతకుముందు అయితే డీజిల్ కోసమే త్రీ థౌజండ్, అలాగే అక్కడ వెళ్ళిన తర్వాత ఖర్చులు అయితే ఒక టూ థౌజండ్, ఒక్కసారి వెళ్ళొస్తే ఫైవ్ థౌజండ్ వరకు ఖర్చు అవుతుండే. అందుకోసం అయితే మెయిన్గా తీసుకున్నది ఇందుకోసమే. ఒక కారు బ్యాటరీ కారు ఉంటే ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళేసేయచ్చు అని చెప్పేసి, దానికన్నా చాలా తక్కువ కాస్ట్ అయితే అవుతుంది. ఇక్కడైతే కార్కి అయితే ఛార్జింగ్ లేదనమాట, ఛార్జింగ్ పెట్టారు. ఈ లోపు అక్కడ ఛార్జింగ్ పెట్టారు కాబట్టి ఇక్కడ కొంచెం సేపు అయితే కూర్చున్నాం మేము. పిల్లలు టూ థర్టీ నుంచి ఇక్కడనే కూర్చున్నాం కాబట్టి వాళ్ళు తుంటరి పనులు అయితే స్టార్ట్ అవుతుంది వాళ్ళది, కొట్టుకుంటున్నారు అనమాట ఇద్దరు అన్నదమ్ములు వచ్చేసి. ఫైనల్గా ఇక్కడ ఒక థర్టీ పర్సెంటేజ్ అయితే ఛార్జింగ్ అయితే ఎక్కిన తర్వాత మేము బయలుదేరాము. ఇక్కడ చూసండి ఒక ల్యాప్టాప్ మాదిరిగా ఇచ్చారనమాట ముందర టీవీ వచ్చేసి. సౌండ్ కూడా రావట్లేదు అసలు, ఎందుకంటే ఛార్జింగ్ కాబట్టి అది వెహికల్ వెళ్తున్న సౌండ్ బయట వాళ్ళకి వినిపించదు, మనకు కూడా సౌండ్ వినిపించదు అనమాట. కొంచెం స్టార్టింగ్లో డ్రైవ్ చేసే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది అది అలవాటు అయ్యే వరకు. పైన వచ్చేసి సన్ రూఫ్ లేదు, మూన్ రూఫ్ అనమాట. అది ఓపెన్ అవుతుంది కానీ మొత్తానికి ఓపెన్ కాదు, ఓన్లీ గ్లాసు గ్లాస్లో నుంచి పైకి చూడడానికి అయితే కనిపిస్తుంది. చూసారు కదా, మా ఇన్నోవా కార్ వచ్చేసి మా తమ్ముడు మా బావ అయితే తీసుకెళ్లారు ముందు. కొత్త కార్లో వచ్చేసి మేము వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే రెస్టారెంట్లో సరే అయినా సరే బ్యాటరీ కార్లకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పాయింట్స్ అయితే పెట్టించారు కదా. మనము ఒక టీ టిఫిన్ చేసేలోపు మనకు ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఎక్కడము. ఇప్పుడు ఎక్కడ చూసినా అవి అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆపాము, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుందాం అనేసి. ఫస్ట్ టైం కదా తెలియదు మాకు కూడా. పక్కన పాయింట్ దగ్గర ఒక అతను పెట్టుకుంటుంటే వాళ్ళను అడిగి ఛార్జింగ్ అయితే పెడుతున్నాము. ఇక్కడ పక్కన బండి అతను వచ్చి చెప్పాడనమాట ఎలా పెట్టుకోవాలనేసి. ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఫీడ్ చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ స్నాక్స్ అయితే కొంచెం తినేసి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. స్వాములందరూ ఇక్కడే పూజ ఉంది, పడి పూజ ఉంది కాబట్టి స్వాములందరూ ఇక్కడే ఉన్నారు. ఈరోజు పూజ చేయించాలనేసి చేపిస్తున్నాం అనమాట. పూజ చేయించి ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసుకొని ఇక్కడ అయ్యప్ప టెంపుల్ దగ్గర మహాపడి పూజ ఉంది. ఆ పడి పూజ దగ్గరికి అయితే రావాలన్నమాట. పూజ అయిపోయే వరకు నైట్ టూ అవుతుందన్నమాట. చూసారు కదండి ఈరోజు బ్లాగ్ వచ్చి నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.